హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ పది నిమిషాలు ఎలా చేసుకోవాలో అయితే నేనైతే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనం ఇలా పొట్టు పొట్టుగా ఉన్న ఆలుగడ్డలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాక ఇదైతే క్రంచీగా ఉంటుంది. ఒకవేళ మీకు దొరకలేదంటే మీరైతే నార్మల్ వన్ తీసుకోవచ్చు. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం దీన్ని అయితే పీల్ చేసుకోవాలి. చూడండి, అయితే మనం పీల్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం అయితే ఇందులో పీల్ చేసేసుకోవాలి. దాని తర్వాత మనం అయితే కట్ చేసుకోవాలి. మనమైతే ఫస్ట్ ఈ సైడ్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. దాని తర్వాత మనమైతే క్యూబ్స్ లాగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇది ఇలా అయితే మనం క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం కదా, దాని అయితే మనం ఇలా ఫింగర్స్ లాగా అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం అన్నిటిని అయితే మనం ఫింగర్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మనమైతే కట్ చేసుకుందాం. చూడండి, మనం అన్నిటిని అయితే ఇలా ఫింగర్స్ లాగా చేసుకోవాలి. సన్నగా ఉండకూడదు, అలా అని దొడ్డుగా ఉండకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే మనకు ఉండాలి, మీడియం సైజులో. చూడండి ఫ్రెండ్స్, చూడండి మనమైతే ఈ ఫింగర్స్ని అయితే మనం ఐస్ వాటర్లో వేసుకోవాలి. దీంట్లో ఏమన్నా పిండి పుండు ఉంటే ఇదైతే పోతుంది. చూడండి, ఇదొక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మనం పక్కన పెట్టుకోవాలి.
అనేసి పదే పది నిమిషాలు ఉంది.
ఐస్ వాటర్ వేసుకొని కాసేపు అయితే చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పాటు మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి ఇంకైతే మనం దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనమైతే ఉప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనము ఒక టవల్ తీసుకొని దాంట్లో అయితే మనము వీటిని కొంచెం కొంచెం తడిపోయేంత వరకు అయితే మనం ఉంచుకోవాలి. అంటే జస్ట్ ఇలా మనమైతే తుడుచుకోవాలి అంతే ఫ్రెండ్స్. చూడండి, ఇంకైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇదైతే హీట్ అయ్యాక మనమైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకైతే మనం డీప్ ఫ్రైకి సరిపడా అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, మాకైతే నూనె ఇలా చలి గట్టి అయిందండి, గట్టిగా అయిందండి. కానీ ఇదైతే నూనెనే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఇంకా హీట్ అయిపోయింది. ఇంకా అయితే మనం ఫింగర్స్ని అయితే వేసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనమైతే వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ముందైతే మనం లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి చూడండి మనకైతే లైట్గా అయితే ఇలా ఫ్రై అయిపోయాయి. అయితే మనం తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంకోసారి అయితే వేసేసుకొని ఇప్పుడైతే మనకు మంచిగా గోల్డెన్ కలర్ రావాలి, క్రిస్పీగా ఉండాలన్నమాట. అంతసేపు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మనమైతే వెయిట్ చేద్దాం. చూడండి, మనకైతే ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి. మనకు కొంచెం ఎల్లో కలర్లో కావాలి కదా, అదే అండి గోల్డెన్ కలర్లో కావాలి కదా. అంతసేపు మనమైతే వెయిట్ చేద్దాం. కొంచెం సేపు అయితే వేసినప్పుడు అయితే మనం హైలో పెట్టుకొని దాని తర్వాత లోలో పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఇది వేగిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మనకు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మనం తీసేసుకోవాలి. చూడండి చూడండి ఇప్పటిదాకా ఎంత బాగా సౌండ్ వచ్చిందో, అంటే మనకు చాలా క్రిస్పీగా అయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర ఇంకొన్ని అయితే మిగిలాయి, మనమైతే ఫస్ట్గా చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం అయితే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అండ్ సెకండ్ టైం చేసేటప్పుడు అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎంత బాగా అయ్యాయో. అండ్ గోల్డెన్ కలర్లో చూడండి ఎంత బాగా అయ్యాయో ఇవైతే. ఇంకా మనం వీటిని కూడా చేసేసుకుందాం. అలాగే చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం తీసుకుందాం. మనం ఇవి తీసుకున్న తర్వాత అయితే ఇవి కొంచెం అన్నా చల్లారాలండి. దాని తర్వాత అయితే మనం వేసుకోవాలి. అప్పుడే వేసేసుకుంటే మనకు చాలా మెత్తగా వస్తుందన్నమాట. మీకు అవసరం ఉంటే మీరైతే కారం ఉప్పు కూడా వేసుకోవచ్చు. మేమైతే వేసుకుంటున్నాం కారం ఉప్పు అయితే. అండ్ కొంచెం మీకు తగినంత అయితే మీరు ఉప్పు కూడా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా సౌండ్ వస్తుందో, అంటే మనకు చూడండి ఎంత బాగా క్రిస్పీగా అయిందో. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇలా సర్వ్ చేసేసుకోవాలి. ఇంకైతే ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. వావ్ ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. And please like, share and subscribe our channel.